ఇంకా ఇది ఆకుకూర అంట ఫ్రెండ్స్ ఇది. దీనివల్ల మనకి కిడ్నీలో స్టోన్ అలాంటిది ఏమైనా ఉంటేను అది తగ్గుతుందంట. నాకు కూడా తెలీదు. చూడండి, మీకు ఐడియా ఉందా ఈ చెట్టు? మీకు ఎవరికైనా ఐడియా ఉంటే చెప్పండి నాకు. కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేసేయండి. అండ్ మీ ఊర్లో కూడా ఇలాంటి చెట్టు ఉంటే ప్లీజ్ యూజ్ చేయండి. ఏదైనా కిడ్నీ స్టోన్ అలా ఉండే వాళ్ళకైతే బాగా యూజ్ అవుతుందంట. అందుకనే ఇంకా నేను మొత్తం చూపిస్తున్నాను అనమాట దగ్గర నుంచి. దీని ఫ్లవర్ అయితే ఇలా ఉంటాయి చూడండి, చిన్న చిన్న ఫ్లవర్స్. సో ఈ ఆకులు ఉన్నాయి కదా, ఆకుల్ని తీసుకొని మంచిగా కడిగేసి బాయిల్ చేసి ఇది కనుక మనము తీసుకున్నామంటే రెగ్యులర్గా ఒక 1 మంత్ వరకు తీసుకున్నామంటే కిడ్నీలో స్టోన్ ఏమైనా ఉంటే కరిగిపోతుందంట ఫ్రెండ్స్. ఇది అంత పవర్ఫుల్ చెట్టు అంట ఇది. మీరు కూడా ట్రై చేయండి. పల్లెటూరులో ఉండే వాళ్ళకైతే తెలుస్తుంది. అసలు ఏ చెట్టుని మనము తక్కువ అంచనా వేయలేమండి. ఎందుకంటే ఏ చెట్లో ఏ ఆకుల్లో ఏ మెడిసిన్ ఉందో మనకైతే తెలీదు. ప్రతి దాంట్లోనూ ఒక్కొక్క మెడిసిన్ ఉంటుంది. అయితే మనకు తెలుసుకోవడం మనము లేట్ చేస్తాం అంతే.